19వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కొలస్సీయులకు 3వ అధ్యాయము 13వ వచనము. ప్రభు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి. సహోదరి సహోదరులారా, ప్రభు మనల్ని క్షమించిన విధంగానే మనము ఇతరులను క్షమించగలగాలి. ఎన్నోసార్లు ఇది తప్పు అని తెలిసినప్పటికీ ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను మనం ఎన్నో చేసి ఉంటాము. ప్రభు యొక్క ఆజ్ఞలను పాటించకుండా మన ఇష్టాలకు ప్రాముఖ్యత ఇస్తూ జీవించి ఉంటాము. మనల్ని శిక్షించడానికి ప్రభువునకు ఒక్క క్షణం చాలు. కానీ మనపై ఉన్న గొప్ప ప్రేమతో తండ్రి తన బిడ్డని ఎలా అయితే క్షమిస్తాడో ప్రభు కూడా మనల్ని క్షమిస్తూ మనకు ఎన్నో అవకాశాలను ఇస్తూ ఉన్నాడు. ప్రభు మనల్ని ప్రేమిస్తున్న విధంగానే ఇతరులను మనం ప్రేమిస్తూ క్షమించగలగాలి. అంతేకాని వారిపై పగ పెంచుకొని అలాగే కొనసాగిస్తూ ఉండకూడదు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభు, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ క్షమిస్తూ ఉన్నారు తండ్రి. మీరు మా పట్ల చూపిస్తున్న ప్రేమను మేము ఇతరులపై చూపించగలగాలి తండ్రి. మా హృదయాలను మీ ప్రేమతో నింపండి ప్రభువా. మీరు మమ్మల్ని క్షమిస్తున్న విధంగా మేము ఇతరులను క్షమిస్తూ మా ద్వారా మిమ్మల్ని మహిమపరిచే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.